లేదు, అది ఎవరి డబ్బు? మన డబ్బు, అది మన అందరి డబ్బులు. అందుకని చెప్పి మీకు ఎటువంటి అన్యాయం మేము చెయ్యము అని చెప్పి కూడా నేను ఈ సభాముఖంగా మీకు అందరికి కూడా తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడే చెప్పింది 200 కోట్లు పోయినాయి అని చెప్పి, ఆ 200 కోట్లు కక్కిచ్చే పని నేను చేస్తా అని చెప్పి కూడా మీకు అందరికి కూడా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది సామాన్యమైన వాళ్ళది కాదు. సామాన్య జీవితం వాళ్ళు కష్టపడి సంపాదించి పైసా పైసా కూడబెట్టి ఈ రోజు మీరందరూ కూడా పొదుపు సంఘాల్లో కడుతున్నారు. అటువంటి డబ్బులు వాళ్ళు తిన్నారు అంటే నిజంగా కూడా వాళ్ళ పుట్టగతులు లేకుండా చేస్తామని చెప్పి కూడా ఈ మహిళల తరఫున నేను వాళ్ళకి సవాల్ చేస్తున్నాను. ఖచ్చితంగా ఇది బయటికి తీస్తానని చెప్పి కూడా మీకు అందరికి కూడా తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు మనకి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మొన్న ఎలక్షన్లకు వచ్చినప్పుడు ఆ రోజు నేను మహిళలని అందరినీ కూడా ఆర్థికంగా నేను ముందుకు తీసుకుపోతా అని చెప్పినాడు. ఈ రోజు తీసుకువచ్చినాడా లేదా? ఏ పథకమైనా కూడా మనకే ఇచ్చాడు, కానీ ఒక్క వ్యవసాయం పని మనం చేయలేం కాబట్టి అదొక్కటే వాళ్ళకి ఇచ్చినాడు. ఇంకా మనం ఇంత బలవంతులం అనేది ముఖ్యమంత్రి గారే చెప్పినప్పుడు వీళ్ళందరూ ఎవరమ్మా మనకి? వీళ్ళందరూ ఎవరు? ఏం కాదు, మనం వాళ్ళు మనల్ని అడిగి అన్నం పెట్టించుకునే వాళ్ళు కాబట్టి ఖచ్చితంగా మనం వాళ్ళకి ఇచ్చేటటువంటి మర్యాద వాళ్ళకి ఇచ్చుకుంటూ మనం చేసే పనులన్నీ కూడా మనం చేయాలని చెప్పి కూడా నేను ఈ సభాముఖంగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు గ్యాసు ప్రతి ఒక్క మహిళ పేరు మీదనే ఉంది గ్యాసు, అవునా కాదా? తల్లికి వందనమని పెట్టారు. తల్లికి బిడ్డలు బరువు కాకుండా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు అందరికీ ఎంతమంది పిల్లలుంటే అంతమంది కూడా ఈరోజు చదువుకోవడానికి ప్రతి ఒక్కరికి 13,000 ఇస్తా ఉన్నారు. ఇంకా కొంతమందికి రాలేదని చెప్తున్నారు. వాళ్ళందరూ కూడా ఏం సమస్య ఉంటేనే మీకు రాదు, కానీ లేదంటే మాత్రం ఏదో పొలమో లేకుంటే కారో ఏదో ఒకటి ఇల్లు పెద్దగా ఉంటేనో అటువంటి వాళ్ళకి రావు, కానీ అవి కూడా వచ్చే విధంగా మేము మాట్లాడతామని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మేము రావాలంటే మాకు ఎంత డబ్బులు ఖర్చు అవుతున్నాయని చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు? మీకందరికి కూడా బస్సు ఫ్రీ అని చెప్పి చెప్పారు. బస్సు ఫ్రీ వస్తుందా? ఉండి చెప్తా, అది కూడా చెప్తా నేను. బస్సు ఫ్రీగా వస్తున్నారా లేదా? ఎక్కడికి పోవాలన్నా కూడా ఈరోజు మనము స్త్రీలందరూ కలిసి బస్సులో మనం అందరం కూడా ఫ్రీగా పోతున్నాం. ఎందుకంటే ఇంత చేసిన ఆయన ఇంకొక 10-12 ఊర్లకి బస్సులు లేడా? ఖచ్చితంగా ఇస్తాడు. మనం మన ముఖ్యమంత్రిని నమ్ముకున్నాం కాబట్టి ఆయనే చేస్తాడని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఏ విధంగా చూసినా కూడా చేస్తానమ్మా, ఎన్నిసార్లు చేయకున్నా కూడా నేను ఇంకా చెప్పేది ఒకటే మాటలే, ఖచ్చితంగా నేను చేస్తా, చేయకపోతే అప్పుడు మీరు వచ్చి నా ఇంటి ముందు ధర్నా చేస్తారంట. ఏం కావాలన్నా కూడా మనకే చేస్తున్నారు కదా. ఇప్పుడు ఈ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం మనకు చేస్తున్నారా లేదా?
మిమ్మల్ని ఒక్కరొక్కరిని మాట్లాడాలంటే ఇంతమందికి నేను సమాధానం చెప్పాలి కదా. మీరు నాకు ఫోన్ చేయండి అని చెప్తున్నాను. ఫోన్ చేస్తే ఖచ్చితంగా కూడా నేను చేస్తా, మీరు నా దగ్గర కూడా రావాల్సిన పని లేదు. ఎందుకంటే ఈ రోజే 500 కూలీ వదిలిపెట్టి నా దగ్గరికి వచ్చినారంటే ఈ రోజు ఈ క్రెడిట్ నాకు కాదు, చంద్రబాబు నాయుడు గారికి. ఎందుకంటే మిమ్మల్ని అందరినీ కూడా ఈ రోజు ఒక తాటి మీదకి తీసుకొచ్చి మనం ఈ పథకాలు అయితే ఇస్తున్నామో మనం వాళ్ళకి తెలియజేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి మాకు ఆదేశించినందుకు ఈ రోజు మీకు అందరికీ కూడా చెప్పడానికి ఇక్కడ పిలిపించినాము. ఖచ్చితంగా కూడా రేపు ఏమున్నా కూడా మేము తీసుకొచ్చి మీకు అందరికీ ఇస్తామని చెప్పి చెప్తున్నాను. అదేవిధంగా పెన్షన్లు చెప్పినారు. పెన్షన్లు పోయిన మాట వాస్తవమే, కాదని నేను అనటం లేదు. ఎందుకంటే మళ్ళీ కూడా ఇప్పుడు మీరు అప్లై చేసుకున్నారంటే అవన్నింటిని కూడా మనం మొన్న ముఖ్యమంత్రి గారు కమిటీ మీటింగ్లో ఏం చెప్పినారు, ఆయన మంత్రుల రేపు 1వ తేదీ ఎవరివైతే పోయినాయో ఈ నెలది, రేపు వచ్చే నెలది 2 నెలలు ఇస్తా అని చెప్పి ఆయన చెప్తున్నారు. దయచేసి మీరు పోయినాయి అని మాత్రం బాధపడొద్దండి. ఇంకా కొత్త పెన్షన్లు అడుగుతున్నారు. అప్పుడు ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆ గవర్నమెంట్ ఇయ్యని వాళ్ళకు కూడా ఆ రోజు కక్ష కట్టి ఎంత ముసలి వాళ్ళైనా లేదంటే వాళ్ళు తెలుగుదేశం పార్టీకి చేస్తున్నారని చెప్పి తీసేసిన వాళ్ళే కూడా ఈ రోజు ఇమ్మని చెప్పి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పినారు. అటువంటివన్నీ కూడా మేము నెరవేరుస్తామని చెప్పి కూడా, ఎందుకంటే ఇక్కడ ఎవరెవరు ఏం కథ అనేది మాకు తెలుసు కాబట్టి ఖచ్చితంగా మేము వాళ్ళ మాదిరిగా మేము చెయ్యము. ప్రతి ఒక్క అర్హులైనటువంటి వాళ్ళకందరికీ కూడా ఇచ్చే ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేసుకుంటున్నాము. ఈ రోజు మీకు అందరికీ తెలుసు, రాయలసీమలోనే డిఎస్సి పరీక్షలు రాస్తే మనకి ఎక్కువ శాతం వచ్చిండేది ఈ వెనుకబడినటువంటి ప్రాంతం అని చెప్పి లోకేష్ బాబు గారు నాతోన, అమ్మా మీ రాయలసీమకే మేము ఎక్కువ ఇచ్చినామమ్మా అన్నారు. అంటే చాలా సంతోషం అన్నా, ఎందుకంటే మేము పంటలపైన ఆధారపడినటువంటి వాళ్ళం, మాకు కాలువలు లేవు, చెరువులు లేవు, ఏమీ లేవు. ఇప్పుడు ఏదో దయ వల్ల చెరువులు నిండుతా ఉన్నాయి, వర్షం కూడా అధికంగా వస్తున్నందుకు చెరువులు నిండి ఏదో పంట పండిస్తున్నాం, కానీ లేకపోతే మాత్రం ఇవన్నీ లేవు అని చెప్పి ప్రతి ఒక్కరికి రేపు వచ్చే నెల ఎవరైతే పాస్ అయినారో వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు రేపు 1వ తేదీ నుంచి వస్తాయని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అందుకనే మనల్ని దృష్టిలో పెట్టుకొని ముఖ్యంగా ఈ ప్రాంత ప్రజల్ని, ఎందుకంటే ఇది వెనుకబడినటువంటి ప్రాంతము, దీంట్లో ఆఖరికి శుద్ధ నీళ్లు తాగి కూడా వాళ్ళు బాగా ఇంత ఇది మెజార్టీ తీసుకొచ్చినారంటే ఆయన ఒకటే మాట అన్నాడు, ఖచ్చితంగా మీకు సహాయం చేస్తాము, మీ ప్రాంతం అభివృద్ధి చేస్తామని చెప్పి చెప్తున్నారు. కాబట్టి మనం ఏదైనా కానీ మన ప్రాంతం అభివృద్ధి, ఎందుకంటే మనకి ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలన్నీ తీర్చుకోవాలంటే మళ్ళీ మనము రేపు రాబోయే ఎలక్షన్లో కానీ లోకల్ బాడీ ఎలక్షన్స్ కానీ ప్రతి ఒక్క దాంట్లో కూడా ఈ రోజు ఏ విధంగా అయితే మన శక్తిని చూపించినామో అదే విధంగా మళ్ళీ రేపు చూపించినామంటే మనము రాష్ట్రంలోనే అత్యధికమైన మెజార్టీని తీసుకొచ్చి ప్రతి ఒక్కరిని మనము పోటీ లేకుండా కాదు, పోటీలు పెట్టుకొని మళ్ళీ మనం రావాలని చెప్పి కూడా నేను ఈ సభాముఖంగా కూడా మీకు కోరుతున్నాను. ఎందుకంటే ఈ రోజు ఆ రోజుల్లో నేను కొత్తగా వచ్చినప్పుడు మాకు నీళ్ళు లేవు, మేము డోన్లోన శుద్ధ నీళ్ళు తాగుతున్నాము అంటానంటే మీకు డోన్లోన వాళ్ళకందరికీ కూడా శుద్ధ నీళ్ళు లేకుండా అందరి నుంచి మేము ఆ రోజు నీళ్ళు తీసుకొచ్చినాం. అదేవిధంగా ఇప్పుడు కూడా మళ్ళీ 3 మండలాలకు కూడా నీళ్లు తీసుకొచ్చే ఏర్పాటు ఎమ్మెల్యే గారు చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా చూడమ్మా, మీరు ఏం కావాలని అడుగుతారో మా చేతనైనంత వరకు కూడా మేము సాయం చేసేటందుకు ముందుంటామని చెప్పి కూడా నేను ఈ సభాముఖంగా కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మీరు మా సొంత మనుషులుగా మేము చూసుకుంటామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఇంత శక్తి, ఎందుకంటే స్త్రీ శక్తిని మీరు చాలా తక్కువ అంచనా వేసినారు. కానీ ఈ రోజు మీరు అందరు చూడండి, ఇంకొకసారి మమ్మల్ని తరుముకున్నారంటే మీరు మాడి మసి అయిపోతారని మాత్రం అందరికీ మీకేనయ్యా. మమ్మల్ని ఎట్లా ఊరికే వంటింటికే అంకితం చేసినారు. మేము వంటింటి ఇది కాదు, అదే కాదు, మీకు జగన్ రెడ్డికి, ముఖ్యంగా ఫస్ట్ జగన్ రెడ్డికి అయినాక వీళ్ళకి, వీళ్ళు కూడా ఏం తక్కువ కాదులే, నేను మీకు సపోర్ట్ ఉంటాం. కానీ.